రవికిరణ్ గారు మీరే మాట్లాడతారు. ఒకసారి మంత్రి లోకేష్ మాట్లాడారు నిన్న ఇన్సిడెంట్ మీద, ఒకసారి చూద్దాం అది.
విద్యాశాఖ మంత్రి అయ్యాను కనుక నా పైన ఎక్కువ ఫోకస్ ఉంటుంది. I'm ready for that focus, I have no problem. కానీ వాస్తవాలు తెలుసుకుని మీరు వేయండి, నేను కాదండి. కానీ అక్కడ ఒక హిడెన్ కెమెరా లేదు, ఒక వీడియో లేదు, కావాలని రచ్చ చేస్తాం కరెక్ట్ కాదు. అది నంబర్ 1. నంబర్ 2, అక్కడ ఏం జరిగిందో మీకు తెలుసు. ఆ చేసినోడిని ఇమ్మీడియట్గా అరెస్ట్ కూడా చేశాం. There is some ఒక ముగ్గురు నలుగురు మధ్యలో జరుగుతున్న వివాదం అది. వాళ్ళు అరెస్ట్ చేసాం. ఎవరు ఎవరితో మాట్లాడారు, ఎక్కడ మాట్లాడారు, మొత్తం ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ డీజీ ఆఫీస్ నుంచి అది రివ్యూ చేస్తున్నారు. బట్ హిడెన్ కెమెరా అనేది ఎక్కడ లేదు. కాబట్టి హిడెన్ కెమెరా లేదు, యాజ్ సింపుల్ యాజ్ that. ఉందంటే మీరు చూపించండి, I'm ready for scrutiny. There is no hidden camera anywhere. Hidden camera లేనప్పుడు కావాలని దుష్ప్రచారం చేస్తాం కరెక్ట్ కాదు. నలుగురు మధ్యలో అది ఇష్యూ ఉంది, నలుగురు మధ్యలో ఒక ఇష్యూ ఉంది అందరికి, but it has nothing to do with hidden camera. I'm standing to it. అది
రైట్, రవికిరణ్ గారు ఒకసారి మినిస్టర్ గారు మాట్లాడింది మీరు చూశారు. హిడెన్ కెమెరా లేదు కానీ అక్యూజ్ని అరెస్ట్ చేశాం. Both are contradictory. అంటే he was trying to unconnect two unconnectable things అని అనిపించట్లేదా?
అంటే అక్కడ అంటే మనం గుర్తించాల్సింది ఏంటంటే అండి, ఈ యొక్క పుకారుకి కారణం ఎవరు? ఆ కారకులు ఆ నలుగురు, ఆ నలుగురు మధ్య జరిగినటువంటి కొన్ని ఘటనలు.
But they are nothing to do with hidden camera అంటున్నారు. మళ్ళీ ఆయనే అన్నారు.
కారణాన్ని ఎవరైతే ఈ ఫేక్ న్యూస్ అది ఇది nothing to do with hidden camera.
నో నో నో, మీరు జాగ్రత్తగా వినండి. They are nothing to do with the hidden camera అంటున్నారు ఆయన. మళ్ళీ ప్లే చేస్తాం, ఒకసారి చూడండి.
నేనేది ఏంటంటే
నేను విద్యాశాఖ మంత్రి అయ్యాను కనుక నా పైన ఎక్కువ ఫోకస్ ఉంటుంది. I'm ready for that focus, I have no problem. కానీ వాస్తవాలు తెలుసుకుని మీరు వేయండి, నేను కాదండి. కానీ అక్కడ ఒక హిడెన్ కెమెరా లేదు, ఒక వీడియో లేదు, కావాలని రచ్చ చేస్తాం కరెక్ట్ కాదు. అది నంబర్ 1. నంబర్ 2, అక్కడ ఏం జరిగిందో మీకు తెలుసు. ఆ చేసినోడిని ఇమ్మీడియట్గా అరెస్ట్ కూడా చేశాం. There is some ఒక ముగ్గురు నలుగురు మధ్యలో జరుగుతున్న వివాదం అది. వాళ్ళు అరెస్ట్ చేసాం. ఎవరు ఎవరితో మాట్లాడారు, ఎక్కడ మాట్లాడారు, మొత్తం ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ డీజీ ఆఫీస్ నుంచి అది రివ్యూ చేస్తున్నారు. బట్ హిడెన్ కెమెరా అనేది ఎక్కడ లేదు.
రైట్, సరే రవికిరణ్ గారు.
అది ఆ నలుగురు మధ్య జరిగినటువంటి వివాదం, దీనిలో ఎక్కడ హిడెన్ కెమెరా లేదు, వాళ్ళని అరెస్ట్ చేస్తాం. ఆ వివాదాన్ని ఏ రకంగా ప్రొజెక్ట్ చేశారంటే ఇది జనరలైజ్ చేసే విధంగా హిడెన్ కెమెరా ఉన్న విధంగా మనకున్న సమస్యని విశ్వజనీయం చేయటం, అటువంటి పని వాళ్ళు చేసినట్టున్నారు. సో నేననేది ఏంటంటే ఒక బాధ్యత ప్రతిపక్షంగా మీరు లేవనెత్తండి ఇష్యూస్, మీరు మాట్లాడాలి. కానీ లేనిపోని విషయాలు మాట్లాడి రెచ్చగొట్టే విధంగా అబద్ధ అసత్య ప్రచారం. నిన్న పతాక శీర్షికలో ఆ రకమైన ఫోటోలు వేయటం కరెక్టా అండి? షవర్ ఫోటో వేసి పక్కనేమో లైట్ ఫోటోని ఒక హిడెన్ కెమెరాగా ప్రొజెక్ట్ చేసే విధంగా చేస్తే అందరూ ఏమనుకుంటే హిడెన్ కెమెరా అదని చెప్పి అనుకోవాలా? అది అబద్ధ ప్రచారం కాదు. దీనితోడు మాజీ మంత్రి రోజా గారు ఇప్పటి వరకు 80 రోజుల్లో ఎక్కడా కనపడలేదు.
వాళ్ళ పార్టీలో జరుగుతున్న అశ్లీల విషయాల మీద, వైకామా పార్టీలో జరుగుతున్న విషయాల మీద, అర్ధనగ్న లేదా పూర్తి నగ్న వీడియోల మీద ఎప్పుడూ ఆవిడ మాట్లాడలేదు. మహిళా లోకానికి బాధ్యతగా నిలవనాడు బయటకు వచ్చేసి ఏ రకంగా గుడ్లవల్లి విషయంలో రాష్ట్ర ప్రభుత్వం హిడెన్ కెమెరాలు చేస్తుందన్న విధంగా ఆవిడ మాట్లాడుతున్నారు. ఏమాత్రం సోయి ఉండకపోయి మాట్లాడకపోతే ఎలా అండి? కనీసం సిగ్గుసరం ఉండాలి కదా. మన సొంత పార్టీలో జరుగుతున్న మహిళలు జరుగుతున్న ఇప్పుడు దువ్వాడ వారు అంటారు లివింగ్ మేము ఏదో ఎడల్టరీ చేస్తున్నాం అని చెప్పి అంటారు. అది కరెక్టా? రోజా గారు ఎందుకు రాలేదు బయటకు? ఆ రోజు ఎందుకు మాట్లాడట్లేదు? అనంతబాబు విషయంలో ఎందుకు బయటకు రాలేదు? ఎందుకు మాట్లాడట్లేదు? ఇక్కడ లేని విషయాలు ఉన్నట్టుగా ప్రొజెక్ట్ చేసి ప్రభుత్వం ఇది చేస్తున్న అన్న విధంగా ఆవిడ మాట్లాడుతున్నారు. నేనేంటంటే ప్రతిపక్షం బాధ్యతాయుతంగా ఉండాలి. వాళ్ళకు ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ఉంది, వాస్తవాలు మీరు ప్రొజెక్ట్ చేయండి. అంతేగాని లేనిపోని విషయాలు ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూల విషయంలో ఏమన్నారండి? దర్శనానికి రానటువంటి భక్తులు ఎవరైతే టూరిస్టులుగా ఉన్నారో వాళ్ళకి ఆధార్ కార్డు మీద 2 లడ్డులు ఇస్తామంటే ఎవరికి ఎవరు ఆపేశారు. భక్తులు కూడా 2 లడ్డులు ఇస్తున్నారు, 2 లడ్డులు ఇస్తున్నారు. సోషల్ మీడియాలో చేసి ఓదరగొట్టి అబద్ధ ప్రచారం చేసి వీలు కాదా? ఒకటి కాదు, రెండు కాదండి, అన్ని ఇటువంటి ప్రచారాలే, అబద్ధ ఫేక్ ప్రచారాలు చేస్తారు. అది నేను అంటుంది. ఇప్పుడు హత్యల విషయంలో ఎక్కడ జరిగినాయి అంటే 35, 35, 36 హత్యలు అని చెప్పి అన్నారు మాజీ ముఖ్యమంత్రి గారు. పేర్లు ఈ రోజు వరకు చెప్పలేదు, ఫోటోలు ఈ రోజు వరకు వేయలేదు, వాళ్ళ పేపర్లో ఏమైనా వేయలేదు. పైగా ఢిల్లీకి వెళ్ళి రాష్ట్రపతి పాలన పెట్టమంటారు. ఎన్ని ఫేక్ ప్రచారాలు కదండి. ఎందుకు ఫేక్ ప్రచారాలు చేస్తున్నారు?
రైట్.
ఎందుకు అసత్య ప్రచారాలు చేస్తారు అడుగుతున్నాం. వాస్తవాలు అంటే వేయండి, మీరు తప్పనిసరిగా మాట్లాడండి, ప్రతిపక్షంగా నిలదీయండి.